అందరికీ నమస్తే. ఈరోజు వర్క్ బ్లౌజ్ గురించి వీడియో. ఈ వర్క్ బ్లౌజు చీరల బ్లౌజ్ కాదండి, మామూలుగా విడిగా ఆపట్టు క్లాతులు ఉంటాయి కదా, మంచి క్లాతులు అదనమాట. చీరలో కలిసేలాగా ఎంబ్రాయిడింగ్ వేయించారు. పక్షి బొమ్మలు చూసారా ఎంత బాగున్నాయో కదా హ్యాండ్స్కి. ఈ బ్లౌజు కుట్టాక ఎంత లుక్ వచ్చిందంటే అంత లుక్ వచ్చిందనమాట. చాలా బాగుందనమాట. నాకైతే చాలా నచ్చింది. ఇలాగే చీరల బ్లౌజ్ ఒకవేళ మ్యాచ్ కాకపోతే విడిగా తీసుకొని వర్క్ వేయించుకుంటే ఆ చీరకి బాగా లుక్ ఉన్న చీర అయితే వర్క్ అలా ఉంటాయి కదా, కొన్ని చీరలకి పట్టు చీరలు ఉంటాయి, అలాంటి వాటికి కనుక ఆ పట్టు క్లాత్ తీసుకొని ఇలాగ వర్క్ వేయించుకొని చక్కగా కుట్టుకుంటే చాలా బాగుంటుంది నా ఫీలింగు. ఏ చీరకి కూడా జాకెట్ లేని ఫీలింగ్ ఉండదన్నమాట ఇంకప్పుడు.